ప్రస్తుతం మెగా ఫ్యామిలీ వార్ ప్రచారానికి ఇక ముగింపు పడబోతోంది. allu arjun arrest, ఆ తర్వాత అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎన్నికల సమయం నుంచి allu arjunతో మెగా ఫ్యామిలీకి గ్యాప్ ఏర్పడింది. పుష్ప 2 విడుదల సమయంలోనూ సోషల్ మీడియా వేదికగా ఇదే రకంగా చర్చ నడిచింది.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
allu arjun arrest వేళ మెగా బ్రదర్స్ అండగా నిలిచారు. హైదరాబాద్ వచ్చిన పవన్ మాత్రం అర్జున్ని కలవలేదు. చిరంజీవి, నాగబాబు ఇంటికి allu arjun వెళ్లారు. ఇప్పుడు చిరంజీవి సూచనతో పవన్ వద్దకు allu arjun వెళ్తున్నారట. allu arjun arrest పరిణామం తర్వాత allu arjun ఎపిసోడ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. పుష్ప 2 విడుదల సమయంలో టికెట్ ధరల పెంపుకు అనుమతి ఇవ్వడంపైన ఏపీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ కు allu arjun thanks చెప్పారు. కానీ ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా allu arjun నంద్యాలకెళ్లటం జనసేన శ్రేణులకి, పవన్ ఫ్యాన్స్ కి నచ్చలేదు. అప్పటి నుంచి ఒక రకంగా కోల్డ్ వార్ కొనసాగుతుంది. తాజాగా allu arjun arrest వేళ చిరంజీవి, నాగబాబు స్వయంగా allu arjun ఇంటికి వెళ్లారు. allu arjun కుటుంబ సభ్యులకు మద్దతుగా నిలిచారు. ఇక శనివారం సాయంత్రం హైదరాబాద్ వచ్చిన పవన్ కళ్యాణ్ సైతం allu arjun ని పరామర్శిస్తారు అని వార్తలొచ్చాయి. కానీ పవన్ పరామర్శ లేకుండానే తిరిగి అమరావతికి వెళ్లిపోయారు. తన అరెస్టుతో తన ఇంటికి వచ్చి అండగా నిలిచిన మామ చిరంజీవి, నాగబాబు ఇంటికి సతీ సమేతంగా వెళ్లిన allu arjun అక్కడ చిరంజీవితో సంధ్యా థియేటర్ తొక్కిసలాట తాజా పరిణామంపైన చర్చించారు. ఇదే సమయంలో పవన్ ను చిరంజీవి కలవాలని సూచించినట్టుగా తెలుస్తోంది. అందుకే వెంటనే allu arjun సైతం వెళ్లాలని చెప్పినట్టుగా సమాచారం. ఇక నాగబాబుతో భేటీ తర్వాత కొంతకాలంగా ఉన్న గ్యాప్ కి ముగింపు పలికినట్టని భావిస్తున్నారు. ఇక అరెస్టు జైలు నుంచి విడుదల అయిన తర్వాత allu arjun కి సినీ ఇండస్ట్రీ నుంచి మద్దతు వచ్చింది. పలువురు సినీ ప్రముఖులు వచ్చి పరామర్శించారు. అదేవిధంగా అరెస్టు సమయంలో వైసీపీ, బీఆర్ఎస్, బీజేపీ మద్దతుగా నిలిచింది. ఇక ఇప్పుడు allu arjun pawan kalyanతో భేటీకి కూడా ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రేవతి కుమారుణ్ణి పరామర్శించి ఆ తర్వాత అమరావతికి తానే వెళ్లి పవన్ని కలవాలి అని అనుకుంటున్నారట. అంతా అనుకున్నట్టు జరిగితే 2 రోజుల్లోనే allu arjun అమరావతికి వెళ్లటం లేదా పవన్ హైదరాబాద్ వస్తే కలిసేలా సిద్ధం చేయటం మెగా కాంపౌండ్లో చర్చ నడుస్తోంది. దీంతో పవన్ allu arjun భేటీపైన సినీ పొలిటికల్ సర్కిల్స్లో ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తోంది.